ప్లాస్టిక్ వాడితే ఏమైతే తెలుసా? తెలుసా ఏమైతే చెప్పు.
డిసీజెస్ అవుతాయి ప్లాస్టిక్ తో.
ఇప్పుడు తెచ్చుకున్నాం. మళ్ళా మా
నెక్స్ట్ గురించి యూజ్ చేస్తా. మొత్తం ఇచ్చేయాలి. ఒకటి ఒకటి కస్టమర్. Okay, right.
Hello hello, మిగతా ఇక్కడ ఉన్న ఇది మీకు చివరి అవకాశం ఇస్తున్నాం. నెక్స్ట్ టైం ఎక్కడ ప్లాస్టిక్ మీకు అందరికీ పెనాల్టీ వేయడం జరుగుతుంది. ప్లాస్టిక్ తోని ఎన్ని డిసీజ్ వస్తున్నాయో మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజుతో ప్లాస్టిక్ స్వస్తి పలకండి. ప్రతి జూట్ బ్యాగుల్ని వాడండి.
ఎవ్వరు కూడా ప్లాస్టిక్ వాడవద్దు కోరుతున్నాము.
ప్లాస్టిక్ బంద్ చేయి నెక్స్ట్ టైం నుంచి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అది. ప్లాస్టిక్ పైన నీకు తెలుసా ఏం రోగాలు వస్తాయో? ప్లాస్టిక్ తోని ఎన్ని రోగాలు వస్తాయో తెలుసా? ఒకసారి చెప్పు, ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి చెప్పు. ప్లాస్టిక్ తోనే ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి చెప్పు.
నెక్స్ట్ టైం మట్టుకు ఇటువంటివే వాడాలి, ప్లాస్టిక్
తెచ్చుకోకండి. మీకు అక్కడ దొరకకపోతే మన ఇగో ఇక్కడనే ఉంటది. మెప్మా ఆధ్వర్యంలో వాళ్ళు తయారు చేస్తున్నారు, ఇక్కడే కొనుక్కోవచ్చు. మార్కెట్ పక్కనే ఉంది మన దగ్గర.
బాబు ఎవరు లోకలా?
నిజామాబాద్ నిజామాబాద్
ఎంత చాలా లేదు. ఇదే వాడు అన్న నెక్స్ట్ మార్కెట్ ప్లాస్టిక్ ఉన్నాయా? ఉన్నాయా? అరే ఇవన్నీ ఇవన్నీ సీజ్ చేసాం.
నెక్స్ట్ వారం తీసుకొస్తాం సార్.
మరి ఇవాళ ఒక గ్యారేజ్ ఫైన్ రాయి, ఎంత కొంత రాయాలా ఫైన్?
ఏ అదు సార్, గింత మేము మొత్తం అమ్ముతారా మాకు.
మనం ఒక ఐదు వేలు రాయి. ఎంత రాస్తుంది?
నెక్స్ట్ వారం చేద్దాం సార్, అవి
చేసుకోరు, చేంజ్ చేసుకోరు కదా.
చేస్తాం సార్. అదే.
పెనాల్టీ వేయడం జరుగుతుంది మున్సిపాలిటీ ఆధ్వర్యంలో. ఇంకొకసారి ఎవరు కూడా మార్కెట్లకు ప్లాస్టిక్ కవర్ అనేది తీసుకురావద్దు. వచ్చే అమ్మలు మీరు కూడా ఎవరు తీసుకురావద్దు. ఇగో ఏమని అప్రిషియేట్ చేయొచ్చు. ఇక్కడ ఈ అమ్మ చూడండి, ఏం చదువుకోలేదు, చక్కగా జూట్ బ్యాగ్ తీసుకొని వచ్చింది.
అయినా ఇంటి నుంచి
ఇలా చదువుకున్న వాళ్ళు కూడా కొద్దిగా అర్థం చేసుకుని వాళ్ళే ఎక్కువ కవర్ తీసుకొస్తున్నారు. దయచేసి మనకు వంద మందిలో అరవై మందికి
క్యాన్సర్ క్యాన్సర్ రావడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా
ఎవరు కూడా ప్లాస్టిక్ వాడవద్దు. ఇది స్వతహాగా త్యజించాలి. అలాగే మీరు చికెన్
మటన్ మార్కెట్లకి
మటన్ మార్కెట్ లోకి వెళ్ళినప్పుడు కూడా బాక్సెస్ తీసుకెళ్ళండి.
పాలు
పాలలో పాల కేంద్రానికి వెళ్ళినప్పుడు కూడా మీరందరూ మీ సంబంధిత బాక్సులు కానీ బాటిల్ తీసుకెళ్ళండి.
బా
టిఫిన్ సెంటర్లకు వెళ్ళినప్పుడు చట్నీ కవర్స్
వాటిని ఆ చట్నీ కవర్
తీసుకెళ్ళండి. వల్ల
మన గేదె.
చనిపోవడం జరుగుతుంది. దాని దాని పాపం మనకే తగులుతుంది. కాబట్టి ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయండి. పాతకాలంలో ప్లాస్టిక్ లేకుండా వందేళ్ళు బతికిరు. ఇప్పుడు మాత్రం అరవై సంవత్సరాలకే అందరూ పైకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కారణం ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ అనేది ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. నెక్స్ట్ టైం మాత్రం చెప్పడం ఏమి ఉండదు, మీకు పెనాల్టీలు కంపల్సరీ విధిస్తాం.
మంచిగా తెచ్చుకుంటారు, బస్తాలు తెచ్చుకుంటారు, మీరే వేస్తారు అనవసరంగా.
ఇంతకుముందు మొత్తం కవర్స్ బ్యాన్ చేసిర్రు, మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. మీరు అనేది బంద్ చేయండి. మీ మార్కెట్ హలో అందరూ బంద్ చేస్తే ఎవరి దగ్గర కవర్ అడగరు. కొందరు తెచ్చి కొందరు లేకపోతే అడుగుతారు. ఆ తెచ్చిన వాళ్ళకి మాత్రం పెనాల్టీ ఇస్తాం, సరేనా? ఎందుకంటే అమ్మ దీనివల్ల క్యాన్సర్ చాలా మందికి వస్తుంది, చాలా ఈజీగా చనిపోతున్నారు అందరికి. క్యాన్సర్, హార్ట్ స్ట్రోక్ ఇవన్నీ పెనాల్టీలు విధించట్లేదు. కాబట్టి నెక్స్ట్ టైం నుంచి మాత్రం ఇలాంటిది ఏం రికమెండేషన్ ఉండదు. ఎన్నో కార్యక్రమాలల్లో మన కౌన్సిలర్ గారు పార్టిసిపేట్ చేసారు ఇంతకుముందు కూడా. ఆ చెత్త తడి చెత్త గురించి కూడా అవగాహన కల్పించారు. ఇప్పుడు కూడా తని నెక్స్ట్ టైం నుంచి వాడొద్దని.
ఈరోజు గౌరవ మరి మున్సిపల్ చైర్మన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ గారికి మరి మా వార్డులో విచ్చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వారితో పాటు మరి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, ఎస్ఐ గారికి, మరి సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. కమిషనర్ మన చైర్మన్ గారికి చెప్పడం ఏమనంటే, గతంలో మరి భారతదేశంలోనే ఎక్కడ జరగనటువంటి విధంగా మరి ఆర్మూర్ మున్సిపాలిటీలో ప్లాస్టిక్ను బ్యాన్ చేయడం అనేది చాలా గమనార్హం. ఎందుకంటే అసలు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ మున్సిపాలిటీలో కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేయలేదు. మరి ఈ ఆర్మూర్ మున్సిపాలిటీలో బ్యాన్ చేయడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి నిజంగా కూడా దాదాపు ఒక సగం వరకు అందరు కూడా ప్లాస్టిక్ను బంద్ చేయడం జరిగింది. కానీ మరి ఇప్పుడు వచ్చినటువంటి చైర్మన్ గారు మరి చొరవ తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చాలా స్ట్రిక్ట్ గా ప్రతి ఒక్కరి దగ్గర కూడా ప్రతి షాప్ లో కూడా వెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా జరిమానాలు విధించారు. అదే విధంగా కొనసాగిస్తూ మరి యొక్క ప్లాస్టిక్ నిషేధాన్ని మనం ముందుకు తీసుకెళ్తే మరి ఏదైతే ఒకనాడు ఆంధ్రాలో సారా ఉద్యమం ఎలా అయితే ప్రారంభమైందో అది కూడా ఒక గ్రామం నుంచే ప్రారంభమైంది. కాబట్టి మరి ప్లాస్టిక్ నిషేధం అనేది కూడా మన ఆర్మూర్ మున్సిపల్ నుంచే మొదలైంది. కాబట్టి మరి చైర్మన్ గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మరి దీనిపై పోరాడండి. దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, చాలా క్యాన్సర్ రోగాలు వస్తూ ఉన్నాయి. నిజంగా మన డైనమిక్ కమిషనర్ గారు మన ఆర్మూర్ పట్టణానికి ఇచ్చేసారు, చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు సార్. మరి వారు ఆధ్వర్యంలో వారు ఉన్నన్ని రోజులు మరి ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ పై నిషేధంపై పోరాడాలని మా యొక్క వార్డు తరఫున, మా యొక్క ప్రజలందరి తరఫున, మా అందరి వ్యాపారస్తుల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ పోరాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మీరు అందరూ యూనియన్ తరపున మీకు ఉంటది కదా ప్రతి ఒక్కరికి, అందుకే మేము పేరు పేరున బోర్డు పెడతాం, ఖచ్చితంగా ఇప్పుడు పెడతాం, బోర్డు పెడతాం.
ఇవి
అయితే కొనుక్కోవాలంటే మీరు ఆడ కోకలు కిరాయి కోక ఆడ చాలు చెప్పారు.
ఇది మున్సిపాలిటీ కాదు, మున్సిపల్ వాళ్ళు కూడా తయారు.
దీంతో ఆడ కోక పెట్టింది దీనికోసమే, అది కిరాయికి ఇచ్చుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్లాస్టిక్ నివారణ గురించి మన మార్కెట్లో బుధవారాన్ని పురస్కరించుకొని అందరికీ కూడా అవేర్నెస్ కల్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ చైర్పర్సన్ గారు లావణ్య గారు, అలాగే స్థానిక కౌన్సిలర్ గారు, అలాగే ఇతర మన గౌరవ కౌన్సిలర్లు కూడా చక్రు రాము గారు కూడా ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మా శానిటరీ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో, అలాగే టీఎంసీ గారు ఉదయశ్రీ గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే ఇబ్బందుల గురించి, ప్లాస్టిక్ దాని పర్యవసానాల గురించి వివరించి చెప్పాము. వచ్చే వారం నుంచి ఎవరు కూడా ప్లాస్టిక్ను వాడకుండా చెప్పండి. అలాగే వచ్చే కస్టమర్లను కూడా మీరు చేతి సంచులతో రావాలని చెప్పేసి కూడా మేము సూచించాము. మనకు ప్లాస్టిక్ వాడడం వల్ల వస్తున్న దు- దుష్పరిణామాలను వివరిస్తూ వారి దానివల్ల కలిగే హానికరమైన ప్రయో హానికరమైన వాటి వల్ల జరుగుతున్న మనకు పర్యవసానాలు వివరించేసి అందరికీ కూడా ఈ కార్యక్రమం గురించి వివరించాము. సో ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా దయచేసి మళ్ళీ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ప్లాస్టిక్ను మనం నివారిద్దాము. వీలైనంత వరకు ప్లాస్టిక్ నివారించడం వల్ల ప్రయో సమాజానికి మనము చాలా ప్రయోజనం చేసిన వారు అవుతాము. మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు మనం ఇంతకుముందు కాలంలో ఎలాగైతే చేతి సంచులతో వెళ్ళే వాళ్ళమో అదే విధంగా కూడా మీరు ఇప్పుడు కూడా చేతి సంచులతో రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో మరి గౌరవ కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ చైర్పర్సన్, మరి మిగతా కౌన్సిలర్లందరూ మరియు మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా మరి గతంలో గత సంజయ్ సింగ్ బబ్లు, స్వాతి సింగ్ బబ్లు ఉన్న కాలంలో మరి ప్లాస్టిక్ నిషేధం ఇక్కడ మరి చేయడం జరిగింది. ఆ ప్లాస్టిక్ నిషేధం తర్వాత మరి చాలా రోజులుగా మరి ప్లాస్టిక్ ఎవరు కూడా వాడకుండా మరి ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది. మరి ఇంకా దాన్ని అవేర్నెస్ తీసుకురావడానికి మరి నూతనంగా విచ్చేసినటువంటి చైర్మన్ లావణ్య గారు మరి అకుంఠిత దీక్షతో మరి అంగడి బజార్లో పర్యటిస్తూ మరి షాప్ షాప్కు పర్యటిస్తూ ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడద్దన్న ఉద్దేశంతో మరి ప్లాస్టిక్ వల్ల కలిగేటువంటి జ్వరాలు కావచ్చు, మరి క్యాన్సర్స్ కావచ్చు, అనేక వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి పశువులు కావచ్చు, పశువులు తింటే మరి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఈరోజు పశువులకు ఉన్నది. ఎందుకంటే ఈరోజు పశువులని మరి జంతువులను కాపాడుకోవాల్సిన అవసరం మనకు మన భారతీయులుగా, మన ఈ దేశభక్తులుగా మనకు ఎంతైనా ఉంది. కాబట్టి ఈ యొక్క ప్లాస్టిక్ని ఏదైతే నిషేధం మనం ప్రాంతంలో ఆర్మూర్లోనే మరి చేయడం చేయడం అనేది గమనార్హం. మరి దాన్ని కొనసాగిస్తున్నటువంటి చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే షాప్లలో కూడా మరి కొద్ది కాలంగా మనం ఎలక్షన్ బిజీలో ఉండి మరి షాప్లలో కూడా మనం చేయడం లేదు. కాబట్టి దయచేసి వెను వెంటనే ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా మరి పరిమితమైన క్వాలిటీ ఏదైతే ఉందో ఆ పరిమితి ప్రకారమే ప్లాస్టిక్ని వాడాల్సిందిగా కోరుకుంటూ మరి గౌరవ చైర్పర్సన్ గారు ఈరోజు పర్యటించి ప్రజలందరి మంచి చెడులను తెలుసుకోవడానికి విచ్చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. పట్టణంలోని కూరగాయల మార్కెట్లో కూరగాయలు విక్రయించే వారికి మరియు ప్రజలకు ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలని మా మున్సిపల్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించడం జరిగింది. అంతేకాకుండా మెప్మా తయారు చేసిన జూట్ బ్యాగులను కూడా వారికి ఇవ్వడం జరిగింది. ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలని ప్రతి ఒక్కరికి విన్నవించుకున్నాము. ప్రజలు కూడా కూరగాయల మార్కెట్కి వచ్చే ముందు తమ ఇంటి వద్ద నుండి జూట్ బ్యాగుల్ని కానీ క్లాత్ బ్యాగుల్ని కానీ తీసుకొని రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
వాడికి జుర్మానా వాళ్ళు చెప్పు.
ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలనే ఉద్దేశంతో పలు దుకాణాల్లో తనిఖీలు కూడా నిర్వహించడం జరిగింది. వారికి ఎక్కడైతే ప్లాస్టిక్ పట్టుబడుతుందో వారికి జరిమానా కూడా విధించడం జరుగుతుంది మా మున్సిపల్ తరపు నుండి. ప్లాస్టిక్ చాలా ప్రమాదకరం, అది తెలిసి కూడా మనం ప్లాస్టిక్ని అరికట్టలేకపోతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించి ప్లాస్టిక్ మీద పోరాడాల్సిందిగా కోరుకుంటున్నాను. మనకే కాదు, మన చుట్టూ ఉండే నోరు లేని మూగజీవాలు కూడా ప్లాస్టిక్ని తిని అవి కూడా అనారోగ్య బారిన పడుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ని నిషేధించాల్సిందిగా కోరుకుంటున్నాను.